హాయ్ ఫౌండర్స్, ముందుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఈరోజు మార్నింగు యాష్ గారి మీటింగ్ జరిగింది. సో దాంట్లో యాష్ గారు నాలుగు అప్డేట్స్ చెప్పారు. సో అది ఎక్కువ టైం తీసుకోకుండా సో ఆ అప్డేట్స్ని డైరెక్ట్ పాయింట్కి వచ్చేద్దాం. సో ఆ అప్డేట్స్ ఏంటి అని అంటే, సో మీకు తెలుసు కదా, సో మొదటి నుంచి కూడా ఆయన మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో అప్డేట్స్ని బుక్లో రాసుకొని చెప్పడం నాకు అలవాటు. సో బ్యాక్ ఆఫీస్లో వచ్చేది ఆ, ఏదైతే ఉందో దానికి కొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి ఇందులో. సో దీంతోపాటు ఫౌండర్స్కి కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. సో కొన్ని ప్రాబ్లమ్స్లా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. సో వాటికి కూడా సొల్యూషన్ దొరుకుతుంది. సో ఈరోజు యాక్చువల్గా యాష్ గారు చెప్పిన దాంట్లో ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అని అంటే, మండే అంటే జనవరి ట్వంటీ నైన్త్ మన బల్క్ పేమెంట్స్ అనేవి, అంటే విత్డ్రాల్స్ పెట్టుకున్నారు కదా చాలామంది కూడా సెప్టెంబర్ నుంచి, September, October, November, December, January. So నిన్నటి వరకు కూడా చాలామంది విత్డ్రా పెట్టుకున్నారు. ఆ విత్డ్రాస్ బల్క్ పేమెంట్స్ స్టార్ట్ అవుతాయి అన్నారు. సో సోమవారం నుంచి సోమవారం నుంచి స్టార్ట్ అవుతాయి అని అంటే సోమవారం ఎండ్ అయిపోతాయి అని కాదండి, ఆ రోజు స్టార్ట్ అవుతాయి. So it will take some time, కొంత సమయం అనేది పట్టిద్ది. అది ఎన్ని డేస్ అనేది కూడా తెలియదు. అది ప్రాసెస్ ఏ విధంగా స్టార్ట్ అవుద్ది అని అంటే, ఫస్ట్ చిన్న అమౌంట్స్ ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. స్లోగా గ్రాడ్యువల్గా డే బై డే అది ఇంక్రూ ఇంక్రీజ్ అవుతూ విత్డ్రాల్స్ అనేవి వాళ్ళ అకౌంట్లో పడతాయి. ఎవరైతే క్రిప్టోలో విత్డ్రా పెట్టుకున్నారో వాళ్ళని ఆల్రెడీ లాస్ట్ టైం మనం క్యాన్సిల్ చేసుకోమని చెప్పాము. ఎందుకనంటే బినాన్స్ని ఇండియా బ్యాన్ చేసింది. అదే విధంగా చేసుకోవాలి అని అంటే లాస్ట్ టైం యాక్చువల్గా నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఇక్కడ. సో ఎవరైతే క్రిప్టోలో పెట్టుకున్నారో వాళ్ళు ఏం చేయాలి అని అంటే, ఓ ఫౌండర్స్లోకి వెళ్ళి సపోర్ట్లోకి వెళ్ళి పేమెంట్ సెలెక్ట్ చేసి ఆ, కింద మెసేజ్ టైప్ చేయండి. ఏమని? Please cancel my withdrawal from crypto అని చెప్పేసి thanks అని చెప్పి మీ పేరు రాసేసి సబ్మిట్ కొట్టేస్తే ఆటోమేటిక్గా టికెట్ రైజ్ అవుతుంది. సో టికెట్ రైజ్ అయిన తర్వాత ఒక twenty four to forty eight అవర్స్లో మీరు పెట్టుకున్న విత్డ్రా అమౌంట్ క్రిప్టోలో ఏదైతే అది వచ్చి వ్యాలెట్లోకి వస్తుంది. వ్యాలెట్ దగ్గర నుంచి మీరు బ్యాంక్ విత్డ్రా పెట్టుకోండి. సో అది ఫస్ట్ పాయింట్ అండి. సో సెకండ్ పాయింట్ వచ్చేసి, చాలామంది ఏప్రిల్ నుంచి, అంటే లాస్ట్ ఏప్రిల్ నుంచి కూడా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఓ కనెక్ట్ అనే దాన్ని మనం ఫ్రీగా వాడుకుంటూ వచ్చాము. ఇప్పటిదాకా జనవరి డిసెంబర్ వరకు కూడా, అంటే సెప్టెంబర్ నుంచి మనం ఓ కనెక్ట్ పర్చేజ్ చేయడం స్టార్ట్ చేసాం. But April, May, June, July, August, September September వరకు కూడా ఫ్రీగానే మనం వాడుకున్నాము. సో అది ఏమవుతుంది అని అంటే, జనవరి థర్టీ ఫస్ట్ అనేది ఆ, జనవరి థర్టీ ఫస్ట్ తర్వాత పేమెంట్స్ అనేవి ఓ కనెక్ట్కి స్టాప్ స్టాప్ చేయబోతున్నారు. అంటే పేమెంట్స్ అనేవి నెక్స్ట్ ఓ కనెక్ట్కి జరగవు అని చెప్పేసి సార్ చెప్పారు. ఫస్ట్ సైకిల్కి, ఈ ఫస్ట్ సైకిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు మాత్రమే ట్రాఫిక్ అనేది వస్తుంది అని చెప్పేసి సార్ చెప్పాడు. సో ఫస్ట్ బ్యాంక్లో నుంచి అమౌంట్ పే అమౌంట్ తీసుకోవడం ఆపేస్తారు. అంటే ఓ కనెక్ట్ అనేది ప్యాకేజ్ తీసుకోరు. తరువాత కొన్ని రోజుల తర్వాత క్రిప్టో కూడా ఆపేస్తారు, ఏది పేమెంట్స్ తీసుకోవడానికి ఓ కనెక్ట్కి. ఎందుకంటే ఫస్ట్ సైకిల్లో ఆల్రెడీ వచ్చేసారు కదా, ముందు వీళ్ళని వీళ్ళకి రెవెన్యూ అనేది జనరేట్ అవ్వాలి కదా, సో ఫస్ట్ వీళ్ళకి అనేది ఇస్తారు. సో ఆ పాయింట్ సార్ చెప్పారు. Next, a few days later the new release of O Connect will commercial and it will be called the commercial release of O Connect. So January thirty first తర్వాత కొత్త వర్షన్ ఓ కనెక్ట్ అనేది మార్కెట్లోకి లాంచ్ అవబోతుంది కమర్షియల్గా. సో అప్పుడు రేట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అనేది అప్పుడు డిసైడ్ చేస్తామని చెప్పారు. సో థర్టీ ఫస్ట్ లోపు ఉన్న వాళ్ళు ఎవరన్నా పేమెంట్స్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. సో దయచేసి మళ్ళొకసారి చెప్తున్నాము, స్ట్రెయిన్ అయ్యి స్ట్రెస్కి గురయ్యి మట్టుకు పేమెంట్స్ చేయొద్దు. It is up to you, ఎవరో చెప్పారని కాదు, మీరే డెసిషన్ తీసుకోండి. సో కొత్త వర్షన్ కొత్త వర్షన్ ఎప్పుడైతే లాంచ్ అవుతుందో అప్పుడు కొత్త రేట్స్ అనేవి ఉంటాయని చెప్పి చెప్పారు. అది ఎంత ఉంటుంది ఏముంటుంది అనేది సార్ మళ్ళీ మనకు తెలియజేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి a few days after we will announce to release the next products in the lineup. కొన్ని రోజుల తర్వాత అంటే మేబీ ఫిబ్రవరి మార్చ్ ఆ టైంలో కొత్త ప్రొడక్ట్స్ ఏవైతే వస్తున్నాయో ఆ ప్రొడక్ట్స్ యొక్క డీటెయిల్స్ అనేవి మనకి తెలియజేస్తామని చెప్పారు. సో అర్థమైంది కదా. ఫస్ట్ మెయిన్ ఈరోజు సార్ డిస్కస్ చేసిన పాయింట్, మండే నుంచి కూడా బల్క్ పే అవుట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అంటే ఎవరికైతే టీం ఉందో వాళ్ళకి వచ్చిన కమిషన్స్ మండే నుంచి స్టార్ట్ అయ్యి అది ఎన్ని రోజులు తీసుకుంటుందో తెలియదు. చిన్న పేమెంట్స్ దగ్గర నుంచి చిన్నగా పెరుక్కుంటూ maximum twenty five thousand dollars withdraw పెట్టారు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంతమంది విత్డ్రా పెట్టారు అంత అమౌంట్. సో తర్వాత వచ్చేసి న్యూ ఓ కనెక్ట్ రిలీజ్ అనేది వస్తుంది. అది మార్కెట్లోకి వచ్చిన తర్వాత దాని రేట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అనేది మళ్ళీ మనకు తెలియజేస్తానన్నారు. సో ఇవేనండి మ్యాక్సిమం యాష్ గారు ఈరోజు మన మీటింగ్లో చెప్పిన పాయింట్స్. సో తెలుగు ఫౌండర్స్కి నిన్నటి నుంచి కూడా చాలామంది కాల్స్ చేస్తూ ఉన్నారు నాకు. దేనికి అనంటే నిన్న అఫిలియేట్ది సిగ్నేచర్ అనేది వచ్చింది కదా, చాలామంది ఫౌండర్స్కి కూడా అఫిలియేట్ సిగ్నేచర్ కిందకు వస్తే అంటే ఓ ఫో OESలో లాగిన్ అవ్వగానే పాపప్ వస్తుంది. ఆ పాపప్ని కిందకు వస్తే చాలామందికి సిగ్నేచర్ కనిపించట్లేదు. సో కంగారు ఎవ్వరు పడాల్సిన పని లేదు, కంగారు ఏం లేదు. జస్ట్ అక్కడ ప్రొసీడ్ అని క్లిక్ చేసేస్తే చాలు. ఎందుకంటే ఆటోమేటిక్గా ఓ ఫౌండర్లో లేదా ఫస్ట్ ఓఈఎస్లో మనం తీసుకున్న సిగ్నేచర్ని అది తీసుకుంటుంది. నేను ఆల్రెడీ గుష్మేందర్ గారితో నేను మాట్లాడాను. సో ఆయన ఏమన్నారంటే సిగ్నేచర్ లేకపోయినా పర్వాలేదు, జస్ట్ ప్రొసీడ్ అని చెప్పేసేయమని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ చెప్పమని చెప్పారు. సో అది కంగారు పడద్దు. సో రెండో పాయింట్ వచ్చేసి, చాలామంది ఇప్పుడు పేమెంట్స్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళు ఎవరికైతే టీం లేదో, అంటే ఇండివిజువల్గా ఒక సింగిల్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేమెంట్ చేసేటప్పుడు కింద వాళ్ళకి రెండు వందల డాలర్లు చూపిస్తుంది. చాలామంది కంగారు పడుతూ నిన్నటి నుంచి కూడా కాల్స్ చేస్తున్నారు. సో రెండు వందల డాలర్లు ఎందుకు చూపిస్తుంది అంటే పైన రెవెన్యూ వ్యాలెట్లో ఉన్న వన్ నాట్ సెవెన్ డాలర్ యొక్క బాక్స్ ఏదైతే ఉందో ఆ బాక్స్ అనేది చెక్ చేయలేదు. సో మీరు పేమెంట్ చేసేటప్పుడు కింద రెండు వందల డాలర్లు ఉందా, తొంభై మూడు డాలర్లు ఉందా, ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి. అందరికీ కూడా రెండు వందల డాలర్లే చూపిస్తుంది ఫౌండర్స్ కూడా. కానీ పైకి వెళ్ళి ఆ బాక్స్ ఏదైతే ఉందో రెవెన్యూ వ్యాలెట్ బాక్స్ మీరు చెక్ చేశారనుకోండి, చెక్ చేస్తే ఆటోమేటిక్గా అక్కడ నూట ఏడు డాలర్లు తీసుకుంటుంది. అప్పుడు కింద తొంభై మూడు డాలర్లు చూపిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది కూడా తెలియక రెండు వందల డాలర్లు పే చేశారు నిన్న. దయచేసి అట్లాంటి మిస్టేక్ మళ్ళీ మళ్ళీ ఎవరు చేయకూడదని ఆ పాయింట్ ఇక్కడ నేను డిస్కస్ చేస్తున్నాను. సో మూడో పాయింట్ వచ్చేసి, ఎవరికైతే టీం ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ నరసింహారెడ్డికి కింద ఒక పర్సన్ ఉన్నాడు అనుకోండి. సో కింద పర్సన్ పేమెంట్ చేయగానే ఆటోమేటిక్గా హండ్రెడ్ పర్సెంట్ తను పే చేసిన అమౌంట్ ఏదైతే ఉందో తొంభై మూడు డాలర్లు వచ్చి నా వ్యాలెట్లో కూర్చుంటాయి, రెవెన్యూ వ్యాలెట్లో. అంటే నా దాంట్లో ఆల్రెడీ ఎన్ని ఉన్నాయి, నూట ఏడు ఉన్నాయి. ఈ నూట ఏడుకి ఈ తొంభై మూడు యాడ్ అయిపోయి రెండు వందల డాలర్లు చూపిస్తుంది. ఇప్పుడు narasimhareddy ఈరోజు కనుక ప్యాకేజీ కడుతున్నాడు అనుకోండి, రెండు వందల డాలర్లు అది కట్ అయిపోతుంది. సో దాని గురించి కూడా ఆల్రెడీ గుష్మేందర్కి నేను మెసేజ్ పెట్టాను. సో చూద్దాము ఆయన ఏం రిప్లై ఇస్తాడో. ఎందుకంటే మనకు వచ్చిన రెవెన్యూ వ్యాలెట్లో మనం కట్టాల్సింది ఎంత, తొంభై మూడే కదా, కానీ రెండు వందల డాలర్లు తీసేసుకుంటుంది అది. సో టీం ఉన్న వాళ్ళు ఇప్పటిదాకా ప్యాకేజ్ పర్చేజ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా పే చేయండి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే పే చేయొద్దు. దేనికనంటే రెండు వందల డాలర్లు తీసుకుంటే రెండు వందల డాలర్లు తీసుకుంటుంది కాబట్టి, అంటే మనం లాస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి డబ్బులు కట్ అయిన తర్వాత మళ్ళీ రీఫండ్ వచ్చే అవకాశం మనకి ఎంతవరకు ఉందో తెలియదు కాబట్టి జాగ్రత్తగా చూసి పేమెంట్స్ చేసుకోండి, ఎవరు కంగారు పడద్దు. దయచేసి నాకు ఎవరైనా కాల్స్ చేసే ముందు ఫస్ట్ ఆడియో మెసేజ్లు పెట్టండి, ఎందుకంటే చాలా బిజీగా ఉంటున్నాను వేరే వర్క్స్లో. సో మీ ఆడియో మెసేజ్కి తప్పకుండా నేను వాట్సాప్లో రెస్పాండ్ అవుతాను. నా వాట్సాప్ యొక్క number nine five zero five double four five four five four. So ఇది నా వాట్సాప్ నెంబర్. అదే కాకుండా నా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను మీకు కింద ఇస్తాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే జెన్యూన్ అప్డేట్స్ కావాలి అనుకుంటే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాబ్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్లడ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. సోషల్ సర్వీస్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మీ ఎందుకంటే మన దగ్గర జనతా గ్యారేజ్ అండి. సో మ్యాక్సిమం మనం చేయగలిగింది మొత్తం చేద్దాము. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు గవర్నమెంట్సే విఫలమవుతున్నాయి అందరికీ న్యాయం చేయడంలో. నా వంతు మీ అందరి సహకారంతో మన వాళ్ళందరికీ కూడా మనం చేయగలిగింది చేద్దాము. సో మన దగ్గర ఓన్లీ onpassive అప్డేట్స్ ఉండవండి, onpassive అప్డేట్స్తో పాటు అన్నీ ఉంటాయి. So cyber crimes related information కావాలన్నా సరే అది మన దగ్గర దొరుకుతుంది. సో జాగ్రత్త, సైబర్ క్రైమ్స్ చాలా జరుగుతున్నాయి. కొత్తగా మన మనకి తెలుగు వాళ్ళు అంటే చెన్నై నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, ముంబై, పూణే నుంచి కానీ కొన్ని లింకులు పంపించి, లేదా మా దగ్గర ఒక స్కీమ్ ఉంది just red colour, violet colour, yellow colour అని చెప్పి గేమింగ్ కలర్ ఆడి చాలామంది దగ్గర మనీ పోగొట్టుకున్నారు. కొంతమంది రాజంపేట నుంచి, కడప జిల్లా నుంచి, అనంతపురం నుంచి చాలామంది అమౌంట్ లాస్ అయ్యి నాకు మెసేజ్ పెట్టారు. అమౌంట్ లాస్ అయిన తర్వాత నేనేమీ చేయలేనండి. అమౌంట్ లాస్ అవ్వకముందే సార్ ఇది జెన్యూనా కాదా అని అడగండి. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, తెలియకపోతే తెలుసుకొని చెప్తాను. Thank you so much అండి. Yours Narasimha Reddy signing off.